హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రసాదం కింద రవ్వ లడ్డూలు చేస్తున్నాం. ఈ వీడియోలో రవ్వ లడ్డూలు ఎలా చేస్తున్నామో చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలి, అది వేడెక్కేంత వరకు ఆగాలి. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకున్నాక దాన్ని సిమ్లో పెట్టుకుని దోరగా వేపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. కలర్ వచ్చేంత వరకు వేపుకుంటూనే ఉండాలి బాగా. ఇప్పుడు చేసే రవ్వ లడ్డు ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఏగిన ఏగినవన్నీ తీసేసుకుని బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత కిస్మిస్లు వేసుకోవాలి. ఇవి కూడా తొందరగా వేగిపోతాయి కాబట్టి తొందరగా తీసేసుకోవాలి. ఇవి కూడా కలర్ వచ్చేంత వరకు దోరగా వేపుకోవాలి. ఇవి కూడా బౌల్లో తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో గోధుమ నూక వేసుకోవాలి. దోరగా వేపుకోవాలి గోధుమ నూకని. గడ్డలు కట్టకుండా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు వేగిన తర్వాత చల్లారి పెట్టేసుకుని షుగర్ వేసుకోవాలి. ఆ షుగర్ కూడా మిక్సీ పట్టుకుని ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా గడ్డలు కట్టకుండా బాగా తిప్పుకోవాలి. నూక చల్లారిన తర్వాతే పంచదార వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు. తర్వాత చేతులతో బాగా పట్టు వేసుకుని తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. అప్పుడు రవ్వ దెబ్బలు ఇంకా కమ్మ కమ్మగా వస్తాయి. ఇలా కలుపుకుంటూ పాలు కూడా వేసుకోవాలి. పాలు వేసుకుంటూ గడ్డలు కట్టకుండా బాగా కలుపుకుని ఉండలు చేస్తూ చేయాలి. వేస్తు ఉండలు చేస్తున్నప్పుడు కిస్మిస్ బాదాములు కూడా ఉండకి పెట్టుకుని ఉండ చేసుకోవాలి.
మధ్య మధ్యలో ఉండలకి పాలు అద్దుకుంటూ ఉంటే ఇంకా బాగా వస్తాయి. పాలు అద్దడం వల్ల ఉండ కూడా షేప్ బాగా వస్తుంది. చూసారా రవ్వ లడ్డూలు ఎంత బాగా వచ్చినాయో? పది నిమిషాల్లో ఇవి గట్టి పడిపోతాయి. అలాగే పది రోజుల వరకు నిలవ ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.